పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం చాలా శుభసూచకం. నూతన సంవత్సరంలో ఇది అనుకోకుండా మొన్నే కార్యాలయం ఏర్పాటు చేస్తే బాగుంటుందంటే మన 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 మండల పార్టీ అధ్యక్షుడు బాధ్యత తీసుకుని వెంటనే ఇక్కడ ఈ రెండు మూడు రోజుల్లోనే దీన్ని ఇక్కడ పూర్తి చేసి ప్రారంభించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ ఉండడానికి చిన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి, అవన్నీ కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకుని పార్టీ కార్యక్రమాలు ఇక్కడ అన్నీ కూడా గ్రామ, మండల, నియోజకవర్గంలో ఏదైనా కొత్తపేట కార్యక్రమాలన్నీ ఇక్కడి నుంచే నిర్వహించుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ మైక్ అడ్డు వస్తున్నారు చూడండి, తెలుగుదేశం పార్టీ అడ్డం తప్పుకోకండి, పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు మొన్న యువగళం నవశకం విజయనగరం జిల్లా పోలేపల్లి కార్యక్రమం తర్వాత ఇరవై రెండు పార్లమెంట్లో బహిరంగ సభలు ప్రారంభ ప్లాన్ చేసుకోవడం, అందులో భాగంగా ఐదో తేదీన కనిగిరిలో ప్రారంభించి రేపు ఆచంటలో, పదో తారీఖు తునిలో, ఇరవయో తారీఖు మండపేటలో మన జిల్లాలో సభలు కూడా నిర్వహించబోతా ఉన్నారు. రా కదలి రా, ఇది అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నినాదం. తెలుగుదేశం పిలుస్తుంది, రా కదిలి రా అని నాడు నినాదం ప్రజల్లోకి పెద్ద ఎత్తున ఉవ్వెత్తున తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన నందమూరి తారక రామారావు గారి పార్టీని స్థాపిస్తే పెద్ద ఎత్తున అన్ని వర్గాలు కదిలి తరలి వచ్చారు. ఉప్పెంగిన తరంగంలా, విరిచిపట్టిన కెరటంలా, ఆకాశం ఈనిందా నేల పొంగిందా అన్నట్టుగా ఆనాడు ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఈనాడు మళ్ళా ఆ రకంగా ప్రజలు కదలవలసిన అవసరం ఉంది. చైతన్యవంతులై ఈ దుర్మార్గపు అరాచక రాక్షస ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించడానికి ప్రజలందరూ ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైంది.